రెగ్యులర్గా చేసుకునే గోరుచిక్కుడుకాయ ఫ్రై కాకుండా ఈసారి శనగపప్పుతో ఇలా ప్రిపేర్ చేసుకోండి. రైస్ రోటీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. నేను 300 గ్రామ్స్ గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాను. 2 సార్లు వాటర్తో కడిగి ఇలా పీసెస్ కట్ చేసుకోవాలి. మీరు మీకు కావాల్సిన సైజులో గోరుచిక్కుడుకాయల్ని కట్ చేసుకోవచ్చు. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి గోరుచిక్కుడుకాయలను తీసుకోవచ్చు. మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయల్ని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ పచ్చిశనగపప్పు 30 మినిట్స్ నానబెట్టుకొని యాడ్ చేసుకోవాలి. మనం వాటర్లో బాయిల్ చేసుకుంటున్నాం కాబట్టి హాఫ్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ లిడ్తో క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసుకోవటానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చాప్ చేసుకుందాం. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు సన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిరపకాయలు, మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసి లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, పసుపు యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు ఫాస్ట్గా కుక్ అవుతాయి కదా, కాబట్టి 1/4 స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ గోరుచిక్కుడుకాయలు బాయిల్ చేసుకున్నప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి హాఫ్ స్పూన్ సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లిడ్తో క్లోజ్ చేసి అయినా 5 మినిట్స్ కుక్ చేసుకోవచ్చు. ఈలోపు ప్రెషర్ కుక్కర్లోని ప్రెషర్ రిలీజ్ చేసి మనం బాయిల్ చేసుకున్న గోరుచిక్కుడుకాయల్ని స్టెయినర్తో స్టెయిన్ చేసుకోవాలి, ఎక్సెస్ వాటర్ రిమూవ్ చేసుకోవటానికి. చూడండి, పచ్చిశనగపప్పు ఇలా మెత్తగా కుక్ అవ్వాలి. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యాయి. మనం బాయిల్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలు, శనగపప్పుని ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కంటిన్యూస్గా మిక్స్ చేయకూడదు, గోరుచిక్కుడుకాయలు మ్యాషీ అయిపోతాయి. గోరుచిక్కుడుకాయలు కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ కొబ్బరి కారం కూడా యాడ్ చేసుకున్నాను, అది ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. కారం యాడ్ చేసుకున్నాక 1 మినిట్ కుక్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ యాడ్ చేసుకోవాలి. గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ. సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే రైస్, రోటీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ టైం మీరు కూడా గోరుచిక్కుడుకాయ ఫ్రై ఇలా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Like and subscribe our channel for more simple and delicious recipes. Thank you.